మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అనే ఒక గొప్ప నినాదంతో బద్వేల్ పట్టణంలో అవగాహన కల్పించినటువంటి గౌరవ మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారి యొక్క అవగాహనతో బద్వేల్ భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో సుమారుగా 500కు పైగా మట్టి వినాయకుల విగ్రహాలను మన బద్వేల్ పట్టణ కూరగాయల మార్కెట్ కి పక్కన ఇవాల్టి రోజున పంచడం అయితే జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు రావడము, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారు రావడం. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Badvel పట్టణంలో badvelpillodu YouTube channel తరపు నుంచి మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దనే ఒక దృఢమైన సంకల్పాన్ని చేపట్టి గౌరవ బద్వేల్ పట్టణ ఆర్డీఓ గారు గత వారం రోజుల నుంచి వారు ఒక ప్రచారము, ఒక అవగాహన కల్పించడంతో మన భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు ముందుకు వచ్చి సుమారుగా ఇవాల్టి రోజున మార్కెట్ పరిసర ప్రాంతాల్లో 300 బొమ్మలు, అలాగే శివానగర్ లో 200 బొమ్మలు పంపిణీ వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇవాళ రోజున మన బద్వేల్ పట్టణ అర్బన్ ఎస్ఐ సత్యనారాయణ గారు కూడా రావడం అయితే జరిగింది. అలాగే మన మరొక ఎస్ఐ గారు జయరాం రెడ్డి గారు, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నూతనంగా బద్వేలుకు వచ్చినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ లింగప్ప గారు రావడం అయితే జరిగింది. గౌరవ భలిజ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు మన ఆవుల శ్రీను గారు వారు ఎస్ఐ గారికి సత్కరించడం అయితే జరుగుతుంది. అలాగే మన చిన్ని సుబ్బారావు కూడా ఎస్ఐ గారిని సత్కరించడం అయితే జరుగుతుంది. అక్క ఎక్కడక్క? పాత ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా. అన్న రామాయణ తీసుకో. సిఐ సార్ నేతృత్వంలో, ఎస్ఐ గారి నేతృత్వంలో, ఎస్ఐ గారి నూతన ఇంటర్వ్యూ చేస్తాం. సార్ ఎస్ఐ గారు, సార్ ఎస్ఐ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇవాల్టి రోజున మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దనే ఒక కొత్త కాన్సెప్ట్ ని మనం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కాన్సెప్ట్ పై గౌరవ ఎస్ఐ గారు ఇమిడిశెట్టి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. సార్, ముఖ్యంగా బద్వేలు పట్టణ ప్రాంత ప్రజలకు మీరు ఈ యొక్క బొమ్మలపై ఏ విధమైనటువంటి ఒక సమాచారం, అంటే మట్టి బొమ్మలు ఏ విధంగా వాడే విధంగా ప్రోత్సాహం గురించి.
అందరూ బద్వేలు కానీ, బద్వేలు ప్రజలు కానీ, కడప ప్రజలు కానీ మన దేశంలో పండగ జరుపుకునే వినాయక చవితి పండుగను చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకుని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జరుపుకునే క్రమంలో ప్లాస్టిక్ నివారణ నిమిత్తమై అందరూ మట్టి బొమ్మలను ఉపయోగించుకొని నిమజ్జనము మంచి సద్గృహ వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ వాడకం తగ్గిస్తే మన పర్యావరణానికి ఎంతో మంచిదని, అదిగాక ఇది హిందువులకు ఐక్యత పండుగగా భావిస్తారు కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, ముఖ్యంగా గత వారం రోజుల నుంచి badvel pillodu YouTube channel బద్వేల్లో మంచి అవగాహన కల్పించాము, మట్టి బొమ్మ ముద్దు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దని. దీనికి బలిజ సంఘం ముందుకు వచ్చి సుమారుగా 500 బొమ్మల మటుకు వితరణ చేయడం జరుగుతుంది. చివరిగా బలిజ సంఘం అధ్యక్షునికి మీరు ఏదైనా అంటే చెప్పబోతున్నారు?
ప్రతి సంవత్సరము ఈ విధంగా చేయాలని, ఈ రోజు ఇప్పుడు 500, నెక్స్ట్ ఇయర్ ఇంకా 200 పెంచి ప్రతి సంవత్సరం చేసి ప్రజల్లో మంచిగా సేవాభావం తత్వాన్ని పాల్గొనాలని, అలాగే ప్రతి ఒక్కరిని కలుపుకొని అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి బలిజ సేవా సంఘం ముందుకు రావడం అధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు, ఉపాధ్యక్షులు కొర్రపాటి సురేంద్ర గారు, పెరుగు వెంకటయ్య గారు, కార్యనిర్వహణాధికారి కొంకుల వెంకటరమణ గారు, అలాగే ప్రతి ఒక్కరూ బలిజ కుటుంబీకులు ప్రతి ఒక్కరూ కలిసి ఇవాల్టి రోజున ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏంటంటే మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అనే ఒక అవగాహన ప్రజలకు కల్పించాలి. ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు మట్టి బొమ్మల్ని ఉపయోగించి పర్యావరణాన్ని కాపాడాలి. గౌరవ బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి యొక్క నినాదంతో, అలాగే గత కొద్ది రోజుల నుంచి ఆర్డీఓ గారు కూడా ప్రచారం కల్పించడం, badvelpillodu YouTube channel తరపు నుంచి ప్రచారం కల్పించడం, ఇవాళ రోజున వీరు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో ఉచితంగా 500 పైగా మట్టి వినాయకుల్ని ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయడం, ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క బలిజ సోదరులు, ప్రతి ఒక్క బలిజ కుటుంబీకులు పేరు పేరున వారికి మా యొక్క badvelpillodu YouTube channel ధన్యవాదం తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా అధ్యక్షుడు మనం అడిగి అడగగానే ముందుకు వచ్చి ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది ఎంతో సంతోషకరం. హాయ్, గుడ్ మార్నింగ్ టు వాళ్ళందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Badvel పట్టణంలో మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అనే కొత్త నినాదంతో గత వారం రోజుల నుంచి ప్రజలకు అవగాహన కల్పించడంతో గౌరవ ఆర్డీఓ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, బద్వేల్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వారి యొక్క సహాయ సహకారంతో ఇవాళ ఉన్న బలిజ సేవా సంఘం ముందుకు వచ్చి ఎంతో ఈ యొక్క ప్రోగ్రామ్ ను నిర్వహించడం అనేది గొప్ప విషయం. మీరు చూస్తున్నారు, గతంలో బద్వేలు పట్టణంలో కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన సంవత్సర కాలం నుంచి శానిటైజేషన్ పైన ప్రత్యేక దృష్టి చేపట్టి ప్రతి ఒక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్, ఏ విధంగా అనిపిస్తుంది మీకు బలిజ సేవా సంఘంలో ఇవాళ ఉన్న వారు మా యొక్క యూట్యూబ్ ఛానల్ అవగాహన కలిగి ముందుకు రావడం?
చాలా మంచిగా ఉంది. మరి పర్యావరణానికి, పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అక్కడ బలిజ సంఘం వాళ్ళు స్పందించడము, మీరు ఆర్డీఓ గారు పిలుపునివ్వడము, మీరు వాళ్లకు ఈ సమాచారాన్ని మీ ఛానల్ ద్వారా చేరవేయడము, ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు ఎన్నో చేరవేసి ముందు ముందు బద్వేలు అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని ఇప్పుడు చేస్తున్న మీ కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you sir. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. అన్న, ఏ విధంగా అనిపించింది మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మీరు వీడియో చూసిన తర్వాత ఆన్ the spot లో రెస్పాండ్ అయ్యి 500 వరకు మన విగ్రహాలు పంచాలి, బద్వేల్లో ఒక ప్రజా అవగాహన కల్పించాలి, మున్సిపల్ కమిషనర్ గారు చేస్తున్నటువంటి శానిటైజేషన్ కృషి కూడా మేము కూడా ఒక ముందడుగేస్తామని మీరు అవగాహన కల్పించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ప్రజలకు ఏ విధమైన సందేశం ఇవ్వబోతున్నారు?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క వినాయక చవితిని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో తయారు చేసినటువంటి విగ్రహాలను వాడుతుండడం వల్ల కాలుష్యానికి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మన బద్వేల్ కమిషనర్ కూడా తను పదవీ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి బద్వేల్లో ఉండేటువంటి ఈ మురికి చెత్తనంతటిని క్లీన్ చేస్తూ బద్వేల్ని పరిశుభ్రంగా ఉంచే దాంట్లో తను ఎల్లవేళలా ప్రతి నిమిషం చీకట్లో 5 గంటల నుంచి ఆయన కష్టపడుతూ చాలా చాలా యుద్ధ వీధిలో అతను పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయన ఆర్డీఓ సారు ఇద్దరు చెప్పిన మేరకు ప్లాస్టర్ ప్యారిస్ వద్దు, మట్టి బొమ్మలే ముద్దు అని వాళ్ళు చెప్పిన లోగన్ను మేము శ్రద్ధగా తీసుకొని భలిజ సేవా సంఘం తరపున మేమందరం శ్రద్ధతో ఈరోజు కేవలం మట్టి బొమ్మల్నే అందరికీ ఉచితంగా ఇచ్చి ఈ యొక్క వినాయక స్వామిని కాలుష్యం కాకుండా పరిశుభ్రమైన వాతావరణంలో ఈ యొక్క పండుగను జరుపుకోవాలని ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. దీనికి మా కమిషనర్ సారు, అలాగే ఎస్ఐ సారు, తర్వాత మా కుటుంబ సభ్యులు అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్నందుకు అందరికీ మా భలిజ సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అదే అండి, ఇవాల్టి రోజున మనతో భలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు ఎంతో బాగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసి మన బద్వేలు పట్టణంలోనే భలిజ సేవా సంఘం అంటే మేము ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడతాము, ఇంకా మున్ముందు చేయబోతామని వారు తెలియడం. సింపుల్. మనతో బద్వేలు బలిజ సంఘం గౌరవ అధ్యక్షుడు ఆవుల శ్రీను వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ విధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క వీడియో చూసిన వెమ్మటే బలిజ సంఘం అధ్యక్షుడు సింగం శెట్టి వెంకట సుబ్బయ్య రెస్పాండ్ అయ్యి ఉపాధ్యక్షులు కొర్రపాటి సురేంద్ర గాని, పెరుగు వెంకటయ్య గారు గాని అప్పటికప్పుడు నిధులు కలెక్ట్ చేసి వారు ఈ యొక్క మట్టి విగ్రహాలు ఈ రోజు ఇక్కడ 300, శివానగర్ లో 200 విగ్రహాలు పంచడానికి రెడీ అయ్యారన్న. అంటే ఏంది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇట్లా?
ఇది చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలంటే మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చాలా నష్టం కలిగిస్తుంది. మరి మట్టి విగ్రహాలు అయితే కాలుష్యం లేకుండా ఉంటది కాబట్టి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు మా సంఘం తరఫున. దానికి తోడు మన మిత్రులందరూ వారికి ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు అందించి మరి భలిజ సంఘం యొక్క అందరి సమిష్టి కృషితోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా ముందు ముందు భలిజ సేవా సంఘం తరఫున జరుగుతాయని చెప్పి.
అంటే ఒకటే అన్న, బలిజ సేవా సంఘంకి నూతన అధ్యక్షుడుగా సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఎప్పటి నుంచి వచ్చిండో ప్రతి ఒక్క కార్యక్రమం అంటే మీరు చూశారు గతంలో శ్రీకృష్ణ దేవరాయల జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, చిరంజీవి పుట్టిన ప్రతి ఒక్కరికి ఆయన రెస్పాండ్ అయ్యి ఈ విధంగా చేస్తున్న ఆయనకు మీరు ఏమైనా సహాయ సహకారాలు అందివ్వగలరా మీరు?
ఖచ్చితంగా మరి అతని కార్యక్రమాలని ఆకర్షితుడై నన్ను గౌరవ అధ్యక్షుడిగా ఉండాలని అంటే తొలుత నేను సుముఖం వ్యక్తపరచాలి. ఎందుకంటే ఆ గౌరవంగా ఉన్నప్పుడు ఆ గౌరవం తగినట్టు సంఘం నడవడిక ఉంటేనే మేము ఎంటర్ అయ్యే వాళ్ళము. కాబట్టి చాలా బాగా ఉంది కాబట్టి నేను బిల్డింగ్ ఇచ్చి గౌరవ అధ్యక్షుడిగా నేను ఇక్కడికి వీళ్ళ సంఘంలో అంటే మన పదవి తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను మరి ఎన్జిఓ ప్రెసిడెంట్ గా ఉండి రిటైర్డ్ అయినాను. మరి ఆంజనేయ స్వామి టెంపుల్, మారుతి భజన మండలి ఆంజనేయ స్వామి మరి అక్కడ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాను. అట్లే విధంగా అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ లో మరి ఒక ట్రస్ట్ మెంబర్ గా కూడా కొనసాగుతున్నాను. ఈ దైవ కార్యక్రమాలంటే చాలా ఇష్టం మాకు. మరి జరగబోయే దినాల్లో ఎటువంటి కార్యక్రమాలకైనా మేము ముందుండి మా సంఘాన్ని ఎంతో అభివృద్ధి పరిచేదానికి తోడ్పాటు అందిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదండి బద్వేల్ పట్టణంలో badvelpillodu YouTube channel తరపు నుంచి, అదండి badvelpillodu YouTube channel తరపు నుంచి బద్వేల్లో అవగాహన కల్పించడం, బద్వేల్ ఆర్డీఓ గారు దీనిపైన స్పందించడం, బద్వేల్ భలిజ సేవా సంఘం కూడా వెన్వెంటనే స్పందించి ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన బద్వేల్ బలిజ సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారికి, ఉపాధ్యక్షులు కొర్రపాటి సురేంద్ర, పెరుగు వెంకటయ్య గారికి మా యొక్క badvelpillodu YouTube channel తరపు నుంచి వారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
Okay, right.
స్వచ్ఛ బద్వేలుకు కృషి చేస్తున్న వీళ్ళందరికీ కూడా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా మున్సిపాలిటీ ప్రోత్సహించాలా. ఈ బొమ్మలు పెట్టే కాడ కూడా మన ఎస్ఐ గారికి చెప్తాను, విజ్ఞప్తి చేస్తాను. డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, అందరూ ఆలయ కమిటీ వాళ్ళకు కూడా మనము చెప్పడం జరిగింది. ఈ ఏదైతే విగ్రహ కమిటీ వీళ్ళందరూ కూడా పర్యావరణ కాలుష్యం లేకుండా ప్లాస్టిక్ కప్పులు కానీ, ప్లాస్టిక్ స్పూన్లు కానీ, ప్రసాదాల కోసం భోజనాలకు ఇస్తర్లు ఏదైతే ప్లాస్టిక్తో తయారైన ఇస్తర్లు కానీ ఇవన్నీ బ్యాన్ చేసి అన్నీ కూడా గ్లాసులు.
ఈరోజు భలిజ సంఘం వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాలు పంచడం ఎంతో శుభసూచకము. పర్యావరణాన్ని పరిరక్షణలో భాగంగా భలిజ సంఘం వారు, వారి అనుచరులు అందరూ కలిసి ఈ విధంగా మట్టి విగ్రహాలు పంచడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది పర్యావరణానికి, సమాజానికి, ప్లస్ ఎంతో మెసేజ్ విధంగా ఉంటుంది. అలాగే ఈ క్రమంలో అందరూ భక్తి శ్రద్ధలతో పండగ వాతావరణంలో జరుపుకోవాలని అందరూ అన్ని పర్మిషన్లు తీసుకుని, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వారికి తెలియజేస్తే మేము వచ్చి వాటి సమస్యలను మాక్సిమం మాకు చేతనైనంత వరకు సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి, అలాగే నిమజ్జనం రోజు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలని, ప్రతి ఒక్క చోట సీసీ కెమెరా పెట్టుకోవాల్సిందిగా ప్రభుత్వ వారి ఆదేశం. ఎందుకంటే ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అది మనకే ఉపయోగపడుతుందని దాని ఉద్దేశము, అంతేగాని వేరే విధంగా ఏమీ ఉండదండి. అలాగే
మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
అయ్యా, నాయుడు గారు, స్వామి తీసుకోవద్దు.
అటు చూడు.
రెండు కావాలా?
సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ. ఉచిత మట్టి వినాయకుల పంపిణీ. అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట.